Hi friends, welcome to our channel Dream Cars. ఈరోజు మీ ముందుకి Hyundai i10 Magna తీసుకొచ్చినాం. ఈ కార్ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది మనకి. ఈ వెహికల్కి నాలుగు కూడా సిల్ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ స్టెప్ని కూడా మనకు సిల్ టైరే ఉంది. మినిమం టు మినిమం 90% ఉంటాయి టైర్స్. ఈ వెహికల్ పైన మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే, ఎక్కడ కూడా పెయింటింగ్ కాలే, ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్ లేదు, ఎటువంటి యాక్సిడెంట్ కూడా జరగలే. నాలుగు front and back and side glasses కూడా మనకు అన్ని కంపెనీతో నచ్చినాయి, అన్ని బీజీ సిరీస్తో ఉన్నాయి. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు మనకి. ప్రజెంట్ ఈ వెహికల్ వచ్చేసి మనకు వెమ్లాలో ఉంది. 2012 మోడల్, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ఎటువంటి రిపేర్స్ లేవు, టైం టు టైం సర్వీసింగ్ ఉంది. ఒకటే ఓనర్, టైం టు టైం అన్ని సర్వీసింగ్ చేయించుకొని చాలా నీట్గా మెయింటైన్ చేసిండు. ఓన్లీ 91,000 కిలోమీటర్స్ తిరిగింది 2012 నుండి. 2012 నుండి ఇప్పటి వరకు ఎటువంటి యాక్సిడెంట్ కూడా జరగలేదు వెహికల్కి. ఎటువంటి పెయింట్ కాలే, పెయింట్ డ్యామేజ్ కాలే, ఏది కాలే. ముంగట బ్యానెట్ పైన ఒక చిన్న చిన్న డెంట్ పడింది, రైట్ సైడ్లో డోర్ కాడ ఒక చిన్న డెంట్ పడింది అంతే. అంతకు మించి మేజర్ యాక్సిడెంట్స్ అంటూ ఏం లేవు, స్క్రాచెస్ కూడా లేవు, పెయింట్ కూడా ఎక్కడేం పెయింటింగ్ కాలేదు. కంపెనీతోని ఒరిజినల్ పెయింట్ ఉంది. ఒకసారి లోపల చెక్ చేసుకుందాం మనం. సో ఇది ఫ్రెండ్స్, బ్యానెట్ చూసుకున్నట్లయితే మనకు చాలా నీట్గా ఉంది, ఎక్కడ డెంటింగ్ లేదు, షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. చూడొచ్చు, మీకు కూడా వీడియోలో కనిపిస్తుంటది. ఈ పెట్రోల్ కమ్ ఎల్పిజితో వస్తుంది. ఎల్పిజి కూడా మనకు కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి చిన్నగా వస్తుంది. పెద్ద ఎల్పిజి పెట్టుకుంటే మనకు స్పేస్ రాదు డిక్కీలో. ఇందులో మనకు ఎల్పిజి ప్లస్ స్పేస్ కూడా ఉంటుంది. ఇక్కడ కొంచెం లీకేజ్ ఉంది ఆయిల్, ట్యాపెట్ కవర్ ప్యాకింగ్ ఉంటుంది. ప్యాకింగ్ ఒకటి కొంచెం చూసుకోవాలి, అదే మేజర్ కాదు, జస్ట్ చిన్న ప్రాబ్లం. టైర్స్ కూడా మనకు నాలుగు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ నుండి వచ్చిన సిల్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. Minimum to minimum 90% and above ఉంటాయి టైర్స్. స్టెప్ని కూడా అంతే ఉంటుంది. ఇక్కడ చిన్న డెంట్ కనిపిస్తుంది డోర్ హ్యాండిల్ ఇక్కడ. వెనక డిక్కీకి కూడా జస్ట్ ఇక్కడ చిన్న ఒక మార్క్ ఉంది అండ్ చూసుకోవచ్చు. నీట్గా ఉంది మొత్తం, ఒరిజినల్ పెయింటింగ్ ఇది. సో బంపర్ ఒకటి చిన్న డ్యామేజ్ అయిపోయింది ఇక్కడ. టైల్ ల్యాంప్స్, హెడ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ కొంచెం చిన్న స్లైట్ ఉంది, ఇది కనిపిస్తుందో లేదో మీకు.
ఒకసారి డిక్కీ లోపల చూసుకుందాం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇది స్టెప్ని. ఈ స్టెప్ని ఇక్కడ సీట్కి అటాచ్మెంట్ ఇక్కడ ఆల్టరేషన్ చేసిర్రు, ఇటు కింద పడిపోకుండా ఉంటుంది. అండ్ స్పేస్ కూడా మనకు పర్లేదు, కొంచెం స్పేస్ ఉంది. స్టెప్ని కూడా కొత్త టైరే, బ్రిడ్జ్ స్టోన్ సేమ్. ఇది ఫ్రెండ్స్ లోపల డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే పర్లేదు, జాగ్ ఉంది, వీల్ పాన ఉంది, మనకు అన్ని అవైలబుల్ ఉన్నాయి. లోపల చూసుకున్నట్లయితే మనకు ఎటువంటి డ్యామేజ్ లేదు. 2012 నుండి కూడా బాడీ మనకు కొంచెం కూడా రస్ట్ ఏం రాలే. ఇది LPG tank, same stepney tyre ఎంత ఉందో అంతే వస్తుంది. ఒకసారి ఇంటీరియర్ కూడా మనం చెక్ చేసుకుందాం. ఇంటీరియర్ వచ్చేసి నీట్గా ఉంది, చాలా నీట్గా. సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఏసీ కూడా చిల్ వస్తుందని చెప్తుండు కస్టమర్. ఇదండి మనకు రీడింగ్ 91,127 కిలోమీటర్స్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ జరగలేదు. నాలుగు కూడా పవర్ విండోస్ వస్తున్నాయి మనకు. సీట్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. 12 మోడల్ నుండి ఇప్పటి వరకు చాలా నీట్గా మెయింటైన్ చేసిండు. సో ఒకసారి మనకు ఇంజన్ సౌండ్ చెక్ చేసుకుందాం మనం. చూసుకోవచ్చు, మీకు ఇంజన్ సౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి బ్యానెట్ కూడా క్లోజ్ చేద్దాం. బ్యానెట్ క్లోజ్ చేసుకున్నట్లయితే సౌండ్ ఇది friends. So friends, petrol vehicle కాబట్టి స్మోక్ కూడా ఎలాంటిది ఏం లేదు, స్మోక్ ఇష్యూస్ ఏం లేవు. వెహికల్కి కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 2,65,000. సో ఫ్రెండ్స్, ఇది వెహికల్ చూసుకున్నట్లయితే అన్నీ చూపించినాం మీకు. సౌండ్ కూడా చెక్ చేసుకున్నారు. మనకు బండి పైన ఎటువంటి ట్యాంపరింగ్ జరగలే. రీడింగ్లో కూడా మెయిన్ ఒకటి బండి పైన ఫ్యాన్సీ నెంబర్ ఉంది మనకి. ఫ్యాన్సీ నెంబర్తో వస్తుంది నెంబర్ ప్లేట్ మనకి. మన తెలంగాణ రిజిస్ట్రేషన్ కాబట్టి తెలంగాణ మొత్తం ఎక్కడికి వెళ్ళినా తిప్పుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో ఇది ఫ్రెండ్స్, ఒకసారి మీకోసం టెస్ట్ డ్రైవ్ చేద్దాం. ఏసీ కూడా ఎక్కువ వస్తుంది, చిల్డ్ వస్తుంది. ఏసీ కూడా తొందరనే ఒక 5 మినిట్స్ లోపు చిల్డ్ అయిపోతుంది వెహికల్లో ఏసీ. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. పికప్ కూడా ఓకే అండి. చాలా మంది అనుకుంటారు 2012 మోడల్ కాబట్టి పికప్ ఉంటుంది ఉండదు అని చెప్పేసి. ఏసీలో కూడా పికప్ చాలా పికప్ ఉంది. ఇది మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే దీనికి ఎయిర్ బ్యాగ్స్ అనేటివి రావు. పికప్ ఎక్కువ ఉంది. ఒక చిన్న ఫ్యామిలీకి బెటర్ వెహికల్ అవుతుంది. బ్రేకింగ్ కూడా చాలా ఉంది, చాలా బెటర్ ఉంది. సస్పెన్షన్ కూడా చాలా నీట్గా ఉంది. బండి ఫుల్లీ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎటువంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏం లేదు. జస్ట్ చిన్న బ్యానెట్ పైన ఒక డెంటింగ్ ఉంది, రైట్ సైడ్ డోర్కి ఒక చిన్న డెంటింగ్ ఉంది అంతే.
చిన్న చిన్న టర్నింగ్స్ కూడా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. సో మీరు చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్ ఉంది పికప్ కూడా, ఎటువంటి స్మోక్ ఇష్యూస్ కానీ ఏం లేవు. వెహికల్ పైన మెయిన్గా ఫ్యాన్సీ నెంబర్తో వస్తుంది, 6111 number, Telangana registration vehicle. Telangana మొత్తం ఎటువంటి భయం లేకుండా దింపుకోవచ్చు. దీనిపైన ఇన్సూరెన్స్ కూడా ఉంది. పికప్ కూడా చాలా స్మూత్గా ఉంది, వితౌట్ ఎనీ ట్రబుల్ పికప్ కూడా ఎత్తుకుంటుంది మనకి. చూసారు కదా, చిన్న చిన్న టర్నింగ్స్ కానీ పెద్ద టర్నింగ్స్ కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న వెహికల్ కాబట్టి మనకు చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది. డైరెక్ట్ మనం కస్టమర్ టు కస్టమర్ తీసుకుంటున్నాం కాబట్టి ఇంత తక్కువలో వచ్చింది బడ్జెట్. బయట వేరే ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకొని తీసుకోండి, మా దగ్గర కంపేర్ చేసి తీసుకోండి, మీకు ఎక్కడ బెటర్ అనిపిస్తే అక్కడే వెహికల్ తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వెహికల్ పెట్రోల్ కమ్ మన ఎల్పిజితో వస్తుంది కాబట్టి మైలేజ్ కూడా చాలా బెటర్ ఉంటుంది. మైలేజ్ కూడా 25+ ఇస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎవరైనా వెహికల్ తీసుకుని ఉంటే నియర్ టు నియర్ ఒక 50 to 100 kilometres మీరు టెస్ట్ డ్రైవ్ చేసినాకనే తీసుకోండి. మా దగ్గర అయినా ఎక్కడైనా తీసుకోండి, మీకు బడ్జెట్ ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడ తీసుకోండి. అలాగే వెహికల్ కూడా చూసుకోండి, ఎటువంటి ఇష్యూస్ లేకుండా మంచిగా తీసుకోండి. మేము చెప్పేది అయితే ప్రతి ఒక్కటి జెన్యూన్గా పెడుతున్నాం. మీకు మరిన్ని ఇలాంటి వెహికల్స్ కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మీరు ఎవరైనా మీ వెహికల్ అమ్మాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. ఇందులో అయితే చిల్డ్ ఏసీ వస్తుంది వెహికల్లో. ఒకసారి మీరు ఎక్కి ఎక్స్పీరియన్స్ డ్రైవింగ్ చేసి చూసుకొని తీసుకోండి. మా దగ్గర ప్రతి ఒక్క వెహికల్ మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి. Okay friend, thank you for watching.